మన అమరేష్ పూరి గారు, టీను ఆనంద్ గారు,
అదేంటి అమరేష్ పూరి గారిని తీసుకొచ్చారు, టీను ఆనంద్ గారిని తీసుకొచ్చారు. అంటే
అలాగే ఏదో బాబు మోహన్ గారు ఉన్నారు, దాంట్లో ఇంకా చలపతిరావు గారు ఉన్నారు, తనికెళ్ళ భరణి గారు ఉన్నారు, అన్నపూర్ణమ్మ గారు ఉన్నారు, అన్నపూర్ణమ్మ గారు, మా మోహిని హీరోయిన్.
తనికెళ్ళ భరణి గారు ఉన్నారు. అండ్ చిన్న పిల్లాడు, ఎస్ ఎస్ అన్నపూర్ణమ్మ గారు మీ అమ్మగారుగా చేశారు.
అప్పుడే పుస్తకం తెచ్చుకుని చదువుకుంటుండేది.
మోహిని చాలా.
ఏంటమ్మా పుస్తకం తెచ్చి చదువుకుంటున్నావు అంటే ఎగ్జామ్ ఏది ఇప్పుడు లెవెన్త్ మెట్రిక్ అనుకుంటా, ప్లస్ వన్ అలా.
అండ్ తరుణ్ ఉన్నారు ఇందులో, చిన్న పిల్లాడు.
తరుణ్, రాశి, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు.
ఉమ్. ఉమ్. చా చాలా మంది నటీనటులు అండ్ సంగీతం దానికి యాడ్ అయ్యి ఇళయరాజా గారి చక్కటి సంగీత ఉమ్.
చాలా దాని కెమెరామెన్ ఇళయరాజా గారు, సంగీతం మాస్టర్ ఇళయరాజా గారు. అలాగే ఈ సెంచరీలు కొట్టి పిక్చర్ ట్రైలర్లు కూడా పెట్టడం ముందు
వయస్సు మాది. మీది అదే సార్ పాటకి మీదే మీరే ఆ నిర్వచనం.
యూత్కి.
సెంచరీలు కట్టే వయసు మాది, కానీ బౌండరీలు దాటే మనస్సు మీది.
అలాగే రాసలీల వేళ సురమోదము అనే మంచి క్లాస్ సాంగ్, అన్నీ అద్భుతమైన పాటలు, పద్యాలు,
చాలా మంచి పాటలు. ఉమ్. అవును.
జానములే వరవీణములే జిక్కి జిగ్గి జిక్కి గారి చేత పాడించటం అప్పుడు. అలాగే అవన్నీ పాత పాత సినిమాలు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అంటే నాన్నగారు నాగేశ్వరరావు చేసే నాన్నకృష్ణ అయితేనేమి, మహామంత్రి తిమ్మరుసు, అవన్నీ చూస్తూ పెరిగాము. కాబట్టి నేను చెప్పిన ఒక పాత్రలోకి వెళ్ళినప్పుడు అంతే, ఆ పాత్ర ఆవహిస్తుంది అంతే.
ఉమ్.
అది పర్సనాలిటీలోంచి కూడా చూస్తుంటారు తేడా రెండింటికి, కృష్ణదేవరాయలకి మామూలు కృష్ణకుమార్ పాత్రకి ఉన్న పర్సనాలిటీలో కూడా తేడా వచ్చేస్తుంది.
ఉమ్.
అది ఆటోమేటిక్గా, అది నాకు తెలియదు, అది ఆ పాత్రల్లోకి వెళ్ళాకే ఆ పాత్ర మనం చేస్తుంది నన్ను అంతే.
ఉమ్.
ఒక నేలకొండ భగవంత్ కేసరి అయితేనేమి, లేకపోతే ఓ డాకు మహారాజ్ అయితేనేమి,
సో ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఇప్పుడు? అంటే ముప్పై ఏళ్ళ తర్వాత ఏప్రిల్ ఫోర్త్న ఇది రీ రిలీజ్ అవుతోంది.
ఎక్స్ట్రాడినరీ.
ఈ సభ కూడా ఇంత ప్రీ రిలీజ్ అంటారా?
నా రీ రిలీజ్ కాదు నేను అంటాను, ఇది ప్రీ రిలీజ్ ఫంక్షన్ అంట, రీ రిలీజ్ కాదు ఇది. It's not re release, it's a pre release.
Pre release
చిరస్థాయిగా మన చలనచిత్ర పరిశ్రమలో కొన్ని సినిమాల పేర్లు చెప్పుకుంటాం మొదటి నుంచి, మాయాబజారను, లేకపోతే మన నాన్నగారి సీతారామ కళ్యాణం, లేకపోతే శ్రీకృష్ణ పాండవీయం, అలా కొన్ని సినిమాలు ఉన్నాయి. ఆ సినిమా కోవలో నిలిచిపోయే cinema Aditya three six nine.
three six nine.
దీని సీక్వెల్ కూడా రెడీ అయిపోయింది, మొదలు పెట్టేస్తాం.
వావ్!
ఇంకా మొదలు పెడితే అంతే. మాది నాకేంటంటే ఒకసారి మొదలు పెట్టేస్తే కృష్ణప్రసాద్ గారు కూడా మెచ్చు, ఆయన్ని మేము ముఖ్యంగా ముఖ్యంగా మెచ్చుకోవాలి. ఎన్నో వ్యయప్రయాసాలు గురించి అసలు కాన్సెప్ట్ రావడం, ఒక సినిమా అంతకుముందు నిర్మాత అంతే ఆయన, శ్రీదేవి మూవీసు, ఆవిడ అనిత అనిత శ్రీమతి అనిత గారు presence, SP Balasubrahmanyam గారు ప్రెజెన్స్, ఆవిడ నిర్మాత.
Presents S P నిర్మాత గారు.
ఆవిడ స్టేట్ బ్యాంక్ ఆఫ్, అది ఎంత ధైర్య సాధనలు అసలు, అంత అద్భుతమైన సింగీతం శ్రీనివాసరావు ఇక
అవునవునవును.
Excellent is master mind ఆయన.
ఎంత ఇప్పటికీ చూశారుగా తొంభై నాలుగు ఏళ్ళు ఎలా మాట్లాడుతున్నాను ఆయన. నన్ను అడుగుతుంటారు అప్పుడప్పుడు, ఏంటి బాబు ఎప్పుడు మొదలు పెడుతున్నావు పార్ట్ టూ, రెడీ డైరెక్ట్ చేసేయాలి అని. అండ్ is updated వాటికి టు the వాటికి టెక్నిక్ అన్నిటికి కూడా is updated.
ఎస్ ఎస్ Absolutely అవును.
వాడికి హ్యాట్స్ ఆఫ్. మొదలు పెట్టాలి తొందరగా, ఉంది కథ రెడీ అంతే.
వావ్, నేను కూడా ఒక పాత్ర వేస్తాను అందులో.
నేను ఆయన కూర్చొనే నేను ఆయన కూర్చొని అన్నీ ఫైనలైజ్ చేసుకున్నాను. కానీ ఒక రాత్రిలో రెడీ చేసాం సబ్జెక్ట్ పార్ట్ టూ. ఒక రాత్రిలోనే, ఒక రాత్రికల్లా సబ్జెక్ట్ ఫైనలైజ్ అయిపోయింది, అంతా రెడీగా ఉంది. అది ఇంకా ఇప్పుడు ఉన్న టెక్నిక్ ఇప్పుడు చాలా నిజంగా వీళ్ళు మెచ్చుకోవాలి ప్రసాద్ ఫిల్మ్ కార్పొరేషన్ క్రాఫ్ట్స్ వాళ్ళని, కార్పొరేషన్ హ్యాట్స్ ఆఫ్.
కార్పొరేషన్
చాలామంది అతని నిద్రాహారాలు మాని ఒక మంచి సినిమా చేస్తున్నారు. టీ బండా అసలు వాళ్ళు ఒక మూడు వందల పైన సుమారుగా మూడు వందలు మూడు వందల యాభై మంది అందరు వాళ్ళు ఇది ఒక మంచి సినిమా చేస్తున్నాం మనం, చిరస్థాయిగా దీన్ని ఎలాగైనా నిలబెట్టాలి ఈ సినిమాని. చలనచిత్ర మన కేవలం మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే కాదు, భారత చలనచిత్ర పరిశ్రమలో దీన్ని నిలబెట్టాలని పాప అర్నిశలు కష్టపడి ఒకే ఒక ప్రింట్ దొరికింది. అప్పుడు ఇదంతా లేదు, డిజిటల్ చేయడం, డిజిటలైజ్ చేయడం. తర్వాత రెండు వేల ఆరులోనో ఎనిమిదిలోనో వచ్చింది అప్పుడు అది.
అవునవును.
అప్పుడు మేము అప్పుడు గ్రాఫిక్స్ ఎలా వాడలేదు, యూమాటిక్ టెక్నిక్ వాడాం. చాలా కొత్త కొత్త అసలు ఇప్పుడు వాళ్ళకి నేర్చుకోవాలి, ఖర్చు ఎలా తగ్గించుకోవాలి సినిమా అన్నది. నిజంగా మేము మనం వాడిన టెక్నిక్ ముందు గ్లాసు పెట్టి కబీర్లాలు, దానికేమో మ్యాట్ పెయింటింగు, పెయింటింగ్ కాకుండా మళ్ళీ బుక్స్లోంచి ఫోటోగ్రాఫ్స్ కానీ కట్ చేసి అవన్నీ అంటించి మళ్ళీ దానికి మినియేచర్సు, ఇవన్నీ రోజుకు ఒక రెండు షాట్లు తీసేవాళ్ళం.
ఓ
టాక్ డిస్మాంటిల్ చేసేసి అప్పుడు క్లోజప్స్ మిడ్ షాట్స్ తీసుకునేవాళ్ళం.
wow.
చాలా అంటే చాలా ముగ్గురు కెమెరామెన్లు దీనికి, శ్రీరామ్ గారు, అలాగే మన విఎస్ఆర్ స్వామి గారు. అందుకే ఆ తేడా కనపడుతుంది మనకి. అంటే కన్వెన్షనల్ ఫోటోగ్రఫీ, దాని తర్వాత లేటెస్ట్ బౌన్స్ ఫోటోగ్రఫీ ఏదైతే శ్రీరాము, పిసి శ్రీరాము లేకపోతే మేము కబీర్లాల్ గారు వాడారు, అద్భుతం.
సో ఫోర్త్ ఏప్రిల్ అందరినీ ఒకసారి మరోసారి మీ పిల్లలతో అందరితో వచ్చి చూడాలని మీరే చెప్పాలి అందరికీ, because you are the మీరే భుజం మీద వేసుకొని తీసుకుని వెళ్ళాలి
చూస్తారు చూస్తారు అంత కాన్ఫిడెన్స్ నాకు. ఎందుకంటే ఇప్పుడు అప్పట్లో చేసాం, అది నేను చెప్పినట్టు చిరస్థాయిగా ఉండిపోయే సినిమా ఇది.
ఖచ్చితంగా.
ఇక ఎక్కడి నుంచి ఇక ఈ సినిమా చూస్తూనే ఉంటారు, ఇక జనరేషన్స్ టు జనరేషన్స్, వచ్చే జనరేషన్స్ టు జనరేషన్స్, నిర్విరామంగా ఫర్ ఎవర్.
For ever, yes.
అంతే అంతే. వాళ్ళందరూ ఎంతో కష్టపడ్డారు, అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
చాలా చాలా బాగుంది.
To restore the film, restore చేయడం అనేది మేము చాలా కష్టమైన దీంతో క్రాఫ్ట్స్తో కూడుకున్న ఇది.
yes, అవును, గత మూడు నెలల నుంచి దానికే వర్క్ చేస్తున్నారు.
దాని మీద దాని మీదే దాని ఎయిట్ మంత్స్
ఎయిట్ మంత్స్ నుంచి. I'm sorry sir.
సో ఎనిమిది నెలల నుంచి చేశారంటే it's really great.
చాలా అద్భుతంగా ఉంది.
మళ్ళీ ఇది రీబార్న్ అన్నట్టే.
తెలీదండి నిజంగా చెప్పాలంటే ఈ సినిమా గురించి ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు కొంతమంది చూశారు కానీ ఎవడు చేసినా కూడా ఎవడు అది కాల అనుకున్నంత వరకే, అనుకున్నంత వరకే, అంతేగాని ఏది జరగల ప్రాక్టికల్గా.
ఓకే,
ఇక ఈ సినిమా ఇవాళ మాట్లాడుకుంటారు మొత్తం చల్ల బా మన ఇండియన్ ఫిలిం కమ్యూనిటీ మొత్తం కూడా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటుంది ఇప్పుడు రేపు రిలీజ్ అయ్యాక సినిమా గురించి.
ఖచ్చితంగా ఖచ్చితంగా, no doubt about it, undoubted.
అది మా తెలుగు వాళ్ళ గొప్పతనం, మన వాళ్ళ తెలుగు వాళ్ళ ముందు చూపు. అది
ఖచ్చితంగా forward thinking. Thank you so much అండి. It's a pleasure మిమ్మల్ని ఇలా కలుసుకోవడం.
అందరు కూడా నా విశ్వావసు ఉగాది
అండ్ నామ సంవత్సరం.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అందరికీ. ఉగాది
Thank you so much.
అంటే ఉగాది అంటే ఉరకలు వేసే ఉత్సాహం, ఉగాది అంటే ఉప్పెనలో ఉప్పొంగే ఒక కవిత్వం. అలాగే అందరు కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు, శ్రీ సంపదలు, ఆయుర ఆరోగ్యాలు, సంపూర్ణ ఆయుష్, నవగ్రహాల అను ఆనుకూల్యం ప్రసాదించాలని మనం ప్రార్థిస్తున్నాను.
Thank you, thank you so much అండి. అండ్ అనిల్ గారు మాట్లాడుతా అన్నారు.
సరే, ఇప్పుడు నాకు ఒకటే ఇన్స్పిరేషన్, ఇంకోటి మర్చిపోయాను. ఏంటంటే ఇప్పుడు నాన్నగారిది కర్ణ ఉంది, దాంట్లో ఒక డైలాగ్ ఉంది. అంటే భాష మీద మనం ఎట్లా జనాన్ని అట్రాక్ట్ చేయాలి. ఫస్ట్ మన భాష, it's call the Italian of the East, Telugu అనేది అంత సుమధురమైన భాష. అలాగే పవర్ఫుల్ భాషను కూడా చేసింది నాన్నగారే. మళ్ళీ అప్పటిదాకా మనకి పుస్తకాలు, ఆ కవిత్వం వాటి వరకే రెస్ట్రిక్ట్ అయింది భాష మంది. ఇప్పుడు కర్ణలో ఉంది, లేకపోతే విరాగి అయిన పాండురాజుకు సరగణి కుల ప్రవర్తనాశక్తి అయిన కుంతికి జనించిన పాండవులు అని అది ఇదని దాని ఇంట్రెస్ట్ కలిగించి కలగడానికి మళ్ళీ నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క లైన్కి మరి పాండవులు, దాని తర్వాత మళ్ళీ మళ్ళీ పాండవులు లాగినప్పుడు ఇంట్రెస్ట్ కలుగుతుంది జనరల్గా. అర్థం కాని వాడికి, పామరుడికి అర్థం కాదు ఏంటి ఈ ప ఎందుకు ఇలా లాగాడు ఆయన పాండవులని, ఎందుకు లాగాడు ఆయన అని. అప్పుడు నెమ్మదిగా ఏ పండితుల దగ్గరికి వెళ్ళడం, తెలుసుకోవడం, ఏంటండి ఎందుకు అలా లాగాడు ఆయన బా పాండవులు అని అంటే అదే అతనికి వాళ్ళ మీద ఉన్న కసి, కోపం అది అని దాని అర్థం తెలుసుకుని వాళ్ళే నెమ్మదిగా విని విని పదిసార్లు చివరికి ఒక్కొక్కడు ఒక్కొక్క ఎన్టీఆర్ రామారావు అయిపోయి వాళ్ళే కాళ్ళల్లో పైకి వేసుకుని డైలాగులు చెప్పే, అంటే మాధ్యమం సినిమా మీడియా అండ్ ఆలోచన, మాధ్యమమే కాదు ఒక how to ఎలా దాన్ని. ఇప్పుడు పిల్లలకు ఉంది, నేను చెప్పాను ఇందులో మేక తోకకు మేక తోక మేకకు తోక మేక మేక తోక మేక తోక మేక ఒక్కొక్క తోక మేక మేక తోక మేక మేక ఒక్కొక్క తోక మేక మేక తోక మేక. దీనికి అర్థం చెప్పండి, ఏమి లేదు అర్థం అవుతుంది, మేక తోక అంతే. అలా అంటే పాత సినిమాల్లో కూడా కొంచెం యోధం దోమకుత్తుకు చొచ్చాను అని ఆడు భట్టుడు అడుగుతాడు అక్కినేని నాగేశ్వరరావుని. అడిగితే గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చబికొన్నావా కొడక, ఎక్కడ కుంజర యుద్ధము దోమ గుర్తుకు వచ్చాను అనగానే మళ్ళీ నాన్నగారు నాగేశ్వరరావుని అడగడం, ఏ మీకు ఆ సమస్య ఇస్తున్నాం పూరించండి రామలింగ తెల్లారి రామలింగ గారు అని. కానీ రంజన చెడి పాండవులు హరిపంచనులరి విరటు కొలుపు పాలైరి అకటా సంజయ విధి నేమందును కుంజర యుధము దోమ గుర్తుకు చొచ్చాను అని అది భాషలో ఉన్న టంగ్ ట్విస్టర్స్ ఉన్న అర్థం ఎలా అట్లా మార్చేసి, అయ్యా రామకృష్ణ నీ తలకి రెండు వైపులా పదునేనయ్యా అంటారు నాన్నగారు. క్లాసిక్ వాళ్ళు పుట్టారు, వాళ్ళు ఆ పాత్రకు పుట్టారు అంతే. నాన్నగారు కానీ నాగేశ్వరరావు కానీ అట్లా పుట్టారు. అలాగే ఈ పాత్రకి నాకు అవకాశం కలగడం అనేది నా ముందుగానే బిడ్డగా పుట్టడం, తర్వాత నాకు అవకాశం రావడం హ్యాట్స్ ఆఫ్ టు మా నిర్మాత గారికి, మా డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు గారికి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి, ఆయనకి నా జీవితాంతం రుణపడి ఉంటాను నేను. ఇటువంటి అద్భుతమైన సినిమా పాత్ర నా చేత నా చేత చేయించినందుకు
చాలా చాలా సంతోషం. అండ్ శ్రీదేవి మూవీస్ ద్వారా మరెన్నో మంచి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.